Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే, ఈరోజు జూన్ నెల రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఈ రేషన్లో మనకు ఏమేమి పంపిణీ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యాక్చువల్ అనిపిస్తేనే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు మన వీడియోస్ను షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెల నుంచి అయితే గనుక మనకు రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ అయితే తీసుకుని రావడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటిది చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ ఉన్నాయి కదా, ఎండియు వాహనాలు. సో ఈ రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ని అయితే గనుక రద్దు చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఇక్కడ నుంచి ఏంటంటే గనుక ఓన్లీ మనకు రేషన్ షాపుల్లో మాత్రమే రేషన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే గనుక నిర్ణయించింది. మరి కొందరికి మాత్రమే రేషన్ డోర్ డెలివరీ అయితే చేస్తున్నారు. ఎవరెవరికి అంటే అరవై ఐదేళ్ళ పైబడిన వారికి, దివ్యాంగులకు ఇంటి వద్దనే అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే గనుక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ ఉంటాయి కదా, అవి ఎవరైతే ఆపరేటర్లు ఉన్నారో సో వాళ్ళకే అప్పజెప్పాలని చెప్పేసి అయితే గనుక అంటే వాళ్ళకి ఉచితంగా అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. సో ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకు రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ ఉండవు. ఇక్కడ నుంచి రేషన్ షాపుల్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఒక తర్వాత చూసుకుంటే రేషన్లో ఈసారి మనకు ఏమేమి ఇస్తున్నారు, ఈసారి మనకు కొత్తగా వచ్చేసి రాగుల్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. సో మనకు ఏంటంటే ప్రస్తుతం ఒక పర్సన్కు ఉచితంగా ఐదు కేజీలు బియ్యం అయితే అందించడం జరుగుతుంది. ఇక వీటితో పాటు చక్కెర, కందిపప్పు అయితే కనుక ఈ ఈ సబ్సిడీ రూపంలో అయితే కనుక మనకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకు ఏంటంటే కనుక ఈ జూన్ నెల నుంచి మనకు రెండు కేజీల బియ్యం బదులుగా రాగులను అయితే కనుక పంపిణీ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇరవై కేజీల బియ్యం వస్తుంటే అందులో పద్దెనిమిది కేజీల బియ్యము తీసుకుంటారు, రెండు కేజీల రాగులు అనేది అయితే తీసుకొని రావడం జరుగుతుందనమాట. సో ఈ రకంగా అయితే కనుక మీరు రాగులు అనేది తీసుకోవచ్చు. లేకపోతే మనం గనక మీరు పూర్తి బియ్యం అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. సో మనకు ఈ రాగులను కూడా ఈ నెల నుంచి అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా అలాగే జొన్నలు కూడా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందనమాట.
అలాగే చూసుకుంటే ఏపీలో మనకు ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ అయితే కనుక జరుగుతుందన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే వాట్సాప్లో కూడా వాట్సాప్ గవర్నెన్స్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. సో అందులో కూడా మీరు అప్లై అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఇంకా ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోలేదో సో మీరు అప్లై అనేది అయితే కనుక చేసుకోవచ్చు. అందులో కూడా తొమ్మిది ఇలా nine double five two three triple zero నెంబర్కు హాయ్ అని మెసేజ్ వస్తే కనుక అక్కడ మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. సో మీకు ఏంటంటే కనుక మీరు రేషన్ కార్డులో మెంబర్ని యాడ్ చేయాలనుకుంటున్నారా, డిలీట్ చేయాలనుకుంటున్నారా, అలాగే లేకపోతే ఆధార్ సీడింగ్ కానీ అలాగే కార్డుని ఏమన్నా మీరు విభజిస్తున్నారా అని దాదాపుగా ఎనిమిది రకాల సేవలు అయితే కనిపిస్తాయి. సో దాన్ని బట్టి అయితే కనుక మీరు మీకు కావాల్సిన దానిపై మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదొక ముఖ్యమైన అప్డేట్. ఇక అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మనకు ప్రస్తుతం ఏంటంటే కనుక ఈకేవైసీ కూడా చేస్తున్నారనమాట. ఇంకా అంటే బయోమెట్రిక్ అనేది అయితే వేస్తున్నారు, వేలిముద్ర అనేది. ఇంకా ఎవరైనా వేయకపోతే కనుక మీరు ఆధార్ నెంబర్ అనేది చెప్పి అయితే కనుక బయోమెట్రిక్ అనేది అయితే కంప్లీట్ అయితే చేయండి. సో దానికి కూడా అయితే కనుక టైం అనేది అయితే కనుక ఉందన్నమాట. సో వెంటనే ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అడగ అడుగుతున్నారు అడగడం జరుగు జరుగుతుందన్నమాట. సో ఇక్కడ నుంచి ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ పెళ్లి కార్డు కానీ ఫోటో కానీ ఏమీ అవసరం లేదని చెప్పేసి మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పారు. మీరు అప్లై చేసుకొని ఇరవై ఒక్క రోజుల్లో అయితే కనుక మీకు సమస్య అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. సో దాదాపుగా మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది గత కార్డులు అనమాట. అంటే గత ప్రభుత్వాలు అప్లై చేసుకున్న కార్డులు అయితే వాటిని కూడా వెరిఫికేషన్ అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకు కూడా అయితే ఈ జూన్ నెల నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. అయితే భార్యాభర్తలు విడిపోయి ఏడేళ్ళు దాటితే వాళ్ళకు కూడా సింగిల్ కార్డులు అనేది అయితే కనుక సింగిల్ పర్సన్ కార్డు కింద అయితే రేషన్ కార్డులకు కార్డులను అందజేస్తాము అనేది అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఇవి ముఖ్యంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. రేషన్ కార్డు అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి లాస్ట్ డేట్ కూడా అయితే ఏం అనలేదన్నమాట. సో మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోలేకపోతే అప్లై చేసుకోండి. ఎవరైనా మెంబర్ని యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేయాలన్నా, స్పిల్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళేసి మీరు దానికి అప్లై అయితే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you. Have a nice day.